Friends, welcome back to our channel. Welcome to Telugu Girl Vlog. So friends, నేను మీతో ఇవాళ ఒక హ్యాపీ అంటే Good News మీతో షేర్ చేస్తున్నా. ఇదేమంటే Google AdSense pin friends. ఇది నా వేరే ఛానల్ది సెకండ్ ఛానల్, అంటే అది ఫస్ట్ ఛానల్ ఫ్రెండ్స్, ఇది మనది సెకండ్ ఛానల్. అయితే ఫస్ట్ ఛానల్ది గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏమంటే మన ఛానల్ మానిటైజ్ అయినాక ఇది వెరిఫికేషన్ కోసం మనకు యూట్యూబ్ వాళ్ళు పంపిస్తారు ఫ్రెండ్స్. ఇది అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది అయితే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకు దీనిది ఎంత అంటే మా ఎంత ఇంపార్టెంట్ విషయం అది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది వస్తే ఒక అంటే మనీ వచ్చినట్టు కదా ఫ్రెండ్స్. అయితే ఏమంటే మన ఛానల్లో టెన్ డాలర్స్ అంటే ఆ ఛానల్ నాది ఫస్ట్ ఛానల్ ఉంది కదా ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ ఛానల్, అందులో ఏమంటే టెన్ డాలర్స్ కంప్లీట్ అయినాయి. అయితే ఇది మనకు కోడ్ వస్తుంది ఫ్రెండ్స్ యూట్యూబ్ నుంచి, అదే వచ్చేసింది ఫోర్ సిక్స్ డిజిట్. అయితే ఇలా పొద్దున్నే వచ్చిండే. అయితే ఇక్కడ ఏమంటే బావగారికి అది డిజిట్ వెరిఫికేషన్ కోసం వేయడానికి ఇస్తున్నా. అయితే చూడండి, ఇట్లా ఓపెనింగ్ చేసి వేసేసాం. వచ్చాక ఇది చాలా పెద్ద Good News నాకు అంటే హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అయితే దొరికింది. దీనికోసం వన్ ఇయర్ కన్నా ఎక్కువనే అయిపోయింది, ఒక ఫిఫ్టీన్ మంత్ అయిపోయింది ఫ్రెండ్స్. దీనికోసం వెయిట్ చేస్తున్నాను, అయితే వచ్చేసింది. అదే ఇది ఫ్రెండ్స్ ఏమంటారు మన ఈ ఛానల్ బ్లాగ్ ఛానల్కు కూడా త్వరగా మన ఛానల్ మానిటైజ్ కావాలని మీకు కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు ప్రయత్నం మీరు సపోర్ట్ చేస్తే నాకు అది కూడా ఈ ఛానల్ది కూడా మానిటైజేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే ఆ Good News అయినాక ఇంకొక టూ డేస్ తర్వాత ఏమంటే ఇది ఉండే ఫ్రెండ్స్ తులసి వివాహం kartika masam నా అప్పుడు ఉండే ఫ్రెండ్స్. అయితే వచ్చాక మీకు ఇల్లు చూపించాలి కదా ఫ్రెండ్స్. క్లీనింగ్ అయితే మొత్తం చేసుకున్నాం అన్నాం కదా, వచ్చాక క్లీనింగ్ చేసుకొని స్టిచ్చింగ్ పని చాలా ఉండే మీకు ఆ వీడియోలో అంటే లాస్ట్ వీడియోలో షేర్ చేసింటి కదా. అయితే ఇవాళ ఏమంటే తులసి వివాహం ఉంది ఫ్రెండ్స్. అయితే మేము పెట్టుకున్నాం పూర్ణం రోజు. అయితే అక్క ఏమంటే ఇక్కడ వంట స్టార్ట్ చేసేసింది, అంత తయారీ అంటే అంత ప్రిపరేషన్ అయిపోయింది పూజ కోసమే. అయితే అక్క వంట చేస్తుంది అలా పూరి, సేమియా పాయసం అండ్ రైస్ అండ్ ఆలు కర్రీ చేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇవాళ స్పెషల్స్ తులసి వివాహం అక్కడికని. అయితే kartika masam నడుస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా ప్రిపరేషన్. ఇవాళ ఏమంటే బ్రాహ్మణ్స్ అంటే పంతులు గారికి అక్క అంటే కొంచెం వండే తినేటంత సామానం కొనిచ్చింది ఫ్రెండ్స్. అంటే కొనిచ్చిందంటే కట్టించినాం ఇంట్లోకి. అంటే ఏమంటారు బియ్యము, ఉల్లిగడ్డలు గింట ఇట్లా కారం గింట అవి కొంచెం కొంచెం పైసలు డబ్బులు ఇచ్చి పంపించాం. బావ బావగారు ఏమంటే పంతులు గారికి ఇచ్చేసి వస్తా అన్నారు. సో చూడండి ఇట్లా తులసి కోటకి ఇట్లా చెరుకు ఇవి కట్టేసినాం ఫ్రెండ్స్. ఏమంటే ఇక్కడ కర్రలు దొరికాయి కదా ఇవైనా, అయితే చెరుకు కర్రలు కట్టేసినాం. అయితే ఇక్కడ ఏమంటే ముగ్గు ఇలా పోసాం ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ టైమే ముగ్గు తీసేది. అయితే ఇట్లా బావగారు చెరుకు కర్రలు కట్టేస్తున్నారు. అండ్ బే గేట్ బయట కూడా ఒక ముగ్గు తీసిన ఫ్రెండ్స్, కలర్స్ గింట నింపి. అయితే ఇక్కడ ఏమంటే ఇక దివాళీ అయినా కూడా ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఏమంటే లైట్స్ ఇంకా తీయలేదు, ఎందుకంటే తులసి వివాహం దాకా ఎవరు లైట్స్ తీయలేదు ఫ్రెండ్స్ ఇల్లు. అయితే ఇక్కడ ఏమంటే సో చూడండి అన్నీ ఇట్లా ప్రిపరేషన్ చేసి ఉంచేసింది అక్క.
ఎందుకంటే నైట్కు దీపాలు గింట పెట్టాలి, అన్ని హారం గింట అంటే ప్రతిమకు. అయితే సో చూడండి, ఇది పంతులు గారికి ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా కట్టేసి ఇచ్చింది. ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, పంతులు గారు మన అక్కడ ఎట్లా మనం ఇస్తే ఇట్లా తీసుకుంటారు, ఇక్కడ వాళ్ళకు ఎలా అనిపిస్తుంది అని మేము కొంచెం కొంచెం కట్టాం, తీసుకుంటారు ఎప్పుడెప్పుడు ఏదోలా మాట్లాడతారు. అందుకే అక్క ఏమంటే కొంచెం ఇచ్చింది, తీసుకుంటారా లేదో అని అనుకొని. అయితే సో చూడండి, ఇవన్నీ ఇట్లా ప్రిపరేషన్ చేసి ఉంచింది. ఉసిరికాయలు గింట ఇట్లా దీపం పెట్టేసి ఉంచేసింది. అయితే ఫ్రెండ్స్, ఇది హ్యాపీ మూమెంట్ ఉండే కదా గూగుల్ యాడ్స్ అండ్ పిన్ వచ్చుడు. అయితే నేను ఆ ఛానల్లో కూడా వీడియో పెట్టింటి ఫ్రెండ్స్. అయితే చాలా అంటే లైక్ చేశారు ఆ వీడియోకు అండ్ కంగ్రాట్స్ కూడా చెప్పారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే ఇక సో చూడండి, అక్కకి ఏమంటే సడన్గా ఇట్లా పూజ చేయడం నడదంటే ఇక్కడ ఏమంటే బావగారు పూజ చేస్తున్నారు. అయితే నేను దీపాలు గింట అన్నీ పెట్టేస్తున్నా, నేను విశారద్ కూడా హెల్ప్ చేస్తున్నాను. అయితే ఇట్లా పూజ ప్రిపరేషన్ ఇట్లా చేసుకున్నా. సింపుల్గానే ఇట్లా పూజ పెట్టుకుంటాం, హారతి తీసి మంగళాష్టకాలు పెట్టుకుంటాం తులసి వివాహం కోసం. అయితే ఇట్లా ఏమంటే రాధాకృష్ణులది ఇట్లా ఫోటో కూడా పెట్టేసుకున్నాం, హారం గింట పెట్టి ఇట్లా కలశం కూడా పెట్టినాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ హారతి గింట చేసుకున్నాం, అంటే హారతి చేసేసినాం దేవునికి. అండ్ ఇక్కడ ఏమంటే మంగళాష్టకులు కూడా పెట్టి ఇట్లా మంచిగా అంటే హారతి చేసుకున్నాం. ఇట్లా దీపాలు పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే లైట్స్ తక్కువ పడుతున్నాయి. ఏమంటే చిన్న లైట్ ఉంది అందుకే. సో చూడండి, బయట ఇలా ముగ్గు వేసి సింపుల్గా అండ్ కలర్స్ నింపేసాం. అండ్ ఇక్కడ ఏమంటే అన్ని అక్కడ ఇట్లా దీపాలు పెట్టినాం. విశారద్ ఏమంటే క్రాకర్స్ పగలగొడుతున్నారు. క్రాకర్స్ అది తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ క్రాకర్స్ ఎన్ని పేల్చినాడికి తక్కువనే. ఇంకా ఇక్కడ వచ్చినాక ఇప్పుడు తులసి నాడు పేల్చాలని తెచ్చుకున్నారు. అయితే ఇక్కడ ఏమంటే ఇప్పుడు ప్రసాదం అంటే నా ఏమంటారు, కోకోనట్ పగలగొట్టాలి కదా, అది పగలగొట్టి అందరికీ ప్రసాదం ఇచ్చారు. సో చూడండి, ఇట్లా మేము ప్రిపరేషన్ చేసుకున్నాం, ఇట్లా పెట్టుకున్నాం పీట గింట. దీపాలు గింట పెట్టాక ఎంత మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇల్లు చాలా కళగా అనిపిస్తుంది. ఇది మొబైల్లో కన్నా ఇంకా రియల్ చాలా మంచిగా కళగా అనిపిస్తుంది. అయితే వాళ్ళ మా అంటే ఇక్కడ కాలనీలో మస్తు కూడా ఏమంటే తులసి పెట్టుకున్న కూడా. అయితే క్రాకర్స్ పేల్చడం అయితే అయిపోయింది. ఇక్కడ అక్క ఏమంటే నైట్ కోసం పూరి అండ్ ఆలూ కర్రీ అన్నా కదా, అండ్ సేమియా పాయసం. ఇక్కడ ఏమంటే అమ్మది పూజ అయింది. బాగా ఏమంటే ఒక ఫ్రెండ్స్కు ఇది టిఫిన్ తీసుకుపోయారు ఫ్రెండ్స్ మన ఇంటికి. అయితే అందరు కట్టుకొని వెళ్ళిపోయారు. అయితే మేము అందరం డిన్నర్ చేసేసినాం. అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అక్క ఏమంటే పొంగనాలు, ఇడ్లీ అండ్ సాంబార్ అండ్ పల్లి చట్నీతో ఇట్లా కాంబినేషన్.
ఏమంటే.
ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసింది ఫ్రెండ్స్. అందరు తినేసారు. ఇక నేను అక్క తింటున్నాం మంచిగా హాయిగా కూర్చుండి టీవీ చూస్తాం. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్ ఏం చేస్తాం, వ్లాగ్ కనుక మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ వ్లాగ్ ఎలా అనిపించింది. అండ్.